Okay.
Hi guys, చూడండి పనసకాయ అంటే ఎంత దగ్గర కాసినాయో. ఫస్ట్ టైం అయితే నేను ఇన్ని పనసకాయని చూస్తున్నా. నేనైతే షాక్ అయినా చూసిన వెంటనే, ఇన్ని పనసకాయలు ఒకే చోట కాసింది ఇది. చెట్టు అయితే చాలా పెద్దది, కానీ ఇదేమో కింద వేర్ల దగ్గర అయితే కాసినాయి చాలా పెద్ద పెద్ద కాయలు. అయితే మేము ఒక నాలుగు కాయలను అయితే మేము ఎంచుకున్నాం, మంచి మంచి కాయ సైజులను. చూడండి వీడియో పూర్తిగా. దాన్ని వచ్చి మేము ఇంకా అంటే ఒక 4 రోజులు మనం ఒక గోతంలో పెట్టాలంట. దాని తర్వాత అది ఇంకా పండు అవుతుందని మేము కోసుకుంటున్నాము. ఇది రెండో కాయ అన్నమాట. ఇది ఒక మంచి సైజులో వచ్చింది, దీన్ని కూడా కోసుకున్నాము. ఇవంతా గాయ్స్ చెట్ల మీద చాలా లేట్గా కాస్తాయి. మనం కోసుకొని ఒక 4 డేస్ 5 డేస్ పెట్టుకున్నాం అనుకోండి, 4 డేస్ కూడా అవసరం లేదు, 3 డేస్ పెట్టుకుంటే చాలు, అది మొత్తం పండుది అనేది అయిపోతుంది. మనకు చెట్లో పండు కావాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఈ రకంగా అయితే మేము కోసుకొని మేము అయితే తీసుకెళ్ళినాం ఇంటి దగ్గర. ఒక 4 డేస్ అయితే ఉంచుకున్నాం గాయ్స్. మొత్తం అయితే పండు అయితే కాసింది. దాన్ని కోసే వీడియో కూడా నేను అప్లోడ్ అయితే చేస్తాను. మీ ఊర్లో కూడా ఇలాగ ఏమైనా కాస్తే నాకు కామెంట్ చేయండి. ఓకే.